విజయవాడ ఇంద్రకీలాద్రిపై జరగనున్న భవానీ దీక్ష విరమణలో పాల్గొనే భక్తుల సౌకర్యార్థం రూపొందించిన ప్రత్యేక యాప్ను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రాంనారాయణ రెడ్డి లాంఛనంగా ఆవిష్కరించారు. దసరా నవరాత్రి ఉత్సవాల తరహాలోనే ఏ భక్తుడికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని ఆదేశించామని మంత్రి తెలిపారు.
భవానీల యొక్క దీక్ష బహుశా ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు దీక్షా విరమణ సమయం ఉంది. ఐదు లక్షలకు పైన భవానీలు ఇంద్రకీలాద్రిపైకి దీక్ష విరమణ ఈ ఐదు రోజుల్లో జరుగుతుంది. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఈ సమగ్రమైన యాప్ని ఇవాళ దీన్ని ఉపయోగంలోకి తెచ్చాం. భక్తులకు కానీ అధికారులకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడెక్కడ క్యూ లైన్లు ప్రారంభమవుతాయి, ఎక్కడ మనం వెయిటింగ్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పార్కింగ్ ప్లేస్లు ఉన్నాయి, ఎక్కడ అన్నప్రసాదాలు ఇస్తున్నారు, లడ్డూ కౌంటర్లు ఎక్కడున్నాయి, అలాగే అమ్మవారి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ల కౌంటర్లు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటిది అన్నిటికీ సంబంధించిన సమగ్రమైనటువంటి యాప్ని ఈరోజు విడుదల చేశాం. దీనిని ప్రతి ఒక్కరు కూడా వీక్షించి అవసరమైన వాళ్ళ కార్యక్రమాలకి ఈ యాప్లో అన్ని రకాల సదుపాయాలు ఇవ్వడం జరిగింది.